అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump టైం అస్సలు బాలేదు. అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు ఒక్కొక్కటి ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకుంటున్నాయి. వరుస కేసులతో ఆయన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. రెండోసారి అధ్యక్ష పీఠంపై కూర్చోవాలని కలలు కంటున్న ట్రంప్కు మరోసారి కోర్టులో షాక్ తగిలింది. శృంగార తార స్టార్మీ డానియల్కు డబ్బు చెల్లింపు, దానికోసం రికార్డులను తారుమారు చేశారనే వ్యవహారంలో న్యూయార్క్ కోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. మొత్తం ముప్పై నాలుగు అభియోగాల్లో ట్రంప్ను దోషిగా తేల్చింది. జూలై పదకొండున శిక్ష ఖరారు చేయనుంది. ఈ కేసులో దోషిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ చరిత్రకు ఎక్కారు. రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో ఆయన బైడెన్తో తలపడనున్నారు. మరో ఐదు నెలల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో ఈ తీర్పు వెలువడటం ప్రాధాన్యం సంతరించుకుంది. అమెరికా రాజ్యాంగం ప్రకారం జైల్లో ఉండి కూడా అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేయవచ్చు. శృంగార తార స్టార్మీ డానియల్తో ట్రంప్ గతంలో ఏకాంతంగా గడిపారనే ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల సమయంలో దీనిపై ఆమె నోరు విప్పకుండా ఉండేందుకు ట్రంప్ తన న్యాయవాది ద్వారా ఆమెకు లక్ష ముప్పై వేల డాలర్లు హానిష్ మనీని ఇప్పించారన్నది ఆరోపణ. ప్రచార కార్యక్రమాల కోసం అందిన విరాళాల నుంచి ఆ మొత్తాన్ని ఖర్చు చేశారని, అందుకోసం రికార్డులన్నిటినీ తారుమారు చేశారన్నది ప్రధాన అభియోగం. ఇలా మొత్తం ముప్పై నాలుగు అంశాల్లో ఆయనపై నేరారోపణలు నమోదయ్యాయి. ఆరు వారాల విచారణ అనంతరం ట్రంప్పై మోపిన అభియోగాలన్నీ నిజమేనని ధర్మాసనం ఏకాభిప్రాయంతో తీర్పు వెలువరించింది. ట్రంప్తో ఏకాంతంగా గడిపిన మాట వాస్తవమేనని స్టార్మీ డానియల్ స్వయంగా కోర్టులో వాంగ్మూలమిచ్చారు. ఆమెతో సహా మొత్తం ఇరవై రెండు మంది సాక్షులను కోర్టు విచారించింది. తీర్పు వెలువడే సమయంలో ట్రంప్ మౌనంగా, నిశ్చలంగా ఉన్నారు. ఇక తీర్పుపై ట్రంప్ ఉన్నత న్యాయస్థానంలో అప్పీలు చేసుకోవచ్చు. అందుకోసం ఆయన న్యాయవాదుల బృందం ఇప్పటికే పనులు ప్రారంభించింది. కోర్టు తీర్పు రాజకీయ కుట్రలో భాగమని, ఇది మోసపూరితమని ట్రంప్ కొట్టిపారేశారు. అవినీతి పరుడైన ఒక వివాదాస్పద న్యాయమూర్తి జరిపిన విచారణ అని ఆరోపించారు. నిజమైన తీర్పు నవంబర్ ఐదు నాటి అధ్యక్ష ఎన్నికల్లో ప్రజలిస్తారని తెలిపారు. దోషిగా తేలటంతో ట్రంప్ జైలుకెళ్లాల్సిందేనా అనే ప్రశ్న అందరిలో తలెత్తుతోంది. బిజినెస్ రికార్డులు తారుమారు అనేది న్యూయార్క్లో తక్కువ తీవ్రత ఉన్న నేరంగా పరిగణిస్తారు. గరిష్టంగా నాలుగేళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. దీనిపై పూర్తి విచక్షణ అధికారం న్యాయమూర్తిదే. ఖచ్చితంగా జైలు శిక్ష విధిస్తారా, జరిమానాతో సరిపుచ్చుతారా అనేది చెప్పలేమని న్యాయ నిపుణులు తెలిపారు. ఇంతకంటే తీవ్రమైన మరో మూడు కేసుల్లోనూ ట్రంప్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. అవేవీ ఎన్నికల ముందు విచారణకు వచ్చే అవకాశం లేదని ఆయన న్యాయవాదుల బృందం ధీమాగా ఉంది. కోర్టు తీర్పు ప్రభావం అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ పోటీపై ఉండనుందని న్యాయ నిపుణులు తెలిపారు. నేరస్తునిగా శిక్ష ఖరారైనప్పటికీ ఎన్నికల్లో పోటీ చేసి అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు అవరోధం ఉండబోదని చెప్పారు. ఒకవేళ గృహ నిర్బంధంలో ఉంచితే ఆయన వర్చువల్గా ప్రచారం చేపడతారని ట్రంప్ కోడలు, Republican National Committee co chairman Lara Trump స్పష్టం చేశారు.
అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్కు మద్దతుగా ఇండో అమెరికన్ నేతలు వివేక్ రామస్వామి, బాబీ జిందాల్ గళం విప్పారు. తీర్పు ఇచ్చిన న్యాయమూర్తి ఉద్దేశాలపై వారు సందేహాలు వ్యక్తం చేశారు.